idtv మన ఉనికి మన వాణి.
Telangana teacher eligibility test రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లు ఈ నెల పదకొండున విడుదల చేసిన విషయం తెలిసిందే. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రేవంత్ ప్రభుత్వం ఏడాది రెండుసార్లు టెట్ పరీక్ష నిర్వహించాలని నిర్ణయించిన నేపథ్యంలో ఈ సంవత్సరం మొదటి సెషన్కు సంబంధించిన tet notification విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం టెట్కు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ పదిహేనున ప్రారంభమవుతుంది. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ ఏప్రిల్ ముప్పై వరకు కొనసాగుతుంది. టెట్ రాత పరీక్షలు జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు జరుగుతాయి. ఆ పరీక్షలు కంప్యూటర్ ఆధారితంగా రోజుకు రెండు షిఫ్ట్లలో నిర్వహించనున్నారు. మొదటి షిఫ్ట్ ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, రెండవ షిఫ్ట్ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఒక్కో పరీక్ష సెషన్ రెండు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది. టెట్ పరీక్ష రెండు భాగాలుగా ఉంటుంది. పేపర్ ఒకటి, పేపర్ రెండు. పేపర్ ఒకటి పరీక్షను ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు బోధించదగిన అభ్యర్థులు రాయాల్సి ఉంటుంది. అభ్యర్థి ఇంటర్మీడియట్లో కనీసం యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణుడై ఉండి డిఐఈటి కోర్స్ లేదా దానికి సంబంధించిన కోర్స్ పూర్తి చేసి ఉండాలి. రిజర్వేషన్ వర్గాలకు చెందిన వారికి కనీస అర్హత మార్కులు నలభై ఐదు శాతంగా నిర్ణయించారు. పేపర్ టూ పరీక్ష ఆరవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు బోధించదగిన వారు ఉండాల్సి ఉంటుంది. అభ్యర్థులు ఏదైనా డిగ్రీలో కనీసం యాభై శాతం మార్కులతో పాటు బీఈడి లేదా స్పెషల్ బీఈడి పూర్తి చేసి ఉండాల్సి ఉంటుంది. రిజర్వేషన్ వర్గాలకు నలభై ఐదు శాతం మార్కులు సరిపోతాయి. టెట్ అర్హత డిఎస్సి రాయడానికి తప్పనిసరి. డిఎస్సిలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజ్ ఉంటుంది. అందుకే ప్రతి సంవత్సరం ఈ పరీక్షకు వేల సంఖ్యలో అభ్యర్థులు అప్లై చేస్తారు. పేపర్ ఒకటి లేదా పేపర్ రెండుకు దరఖాస్తు చేసే అభ్యర్థులు ఏడు వందల యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజుగా చెల్లించాలి. రెండు పేపర్లకు దరఖాస్తు చేయాలనుకుంటే వెయ్యి చెల్లించాలి. ఇప్పటికే డిఈడి, బీఈడి పూర్తి చేసిన నిరుద్యోగులతో పాటు ప్రస్తుత సర్వీసెస్ టీచర్లు కూడా టెట్ రాస్తున్నారు. పదోన్నతి కోసం టెట్ అర్హత అవసరమవుతుంది. టెట్ పరీక్షలో నెగిటివ్ మార్కులు ఉండదు. దాని ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ రూపంలో ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని Subscribe చేసుకోండి.